Hi అండి, welcome to Kumari latest trending sarees. ఈరోజు టెన్ ఓ క్లాక్ వీడియోలో డిజైనర్ శారీస్ చూపిస్తానండి. మిర్రర్ వర్క్లో డిజైనర్ శారీస్ ఇవి. ప్యూర్ చినాన్ షిఫాన్ జార్జెట్ అండి ఇది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ చినాన్ షిఫాన్ జార్జెట్ అండి. కట్ వర్క్లో మనకి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ బా శారీ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్లో వస్తుంది. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయండి టోటల్. ఇది చూసారు కదండి, చాలా లైట్ వెయిట్ అలాగే సాఫ్ట్ అండి. ఫ్రీలీ ఫాలింగ్ జార్జెట్ ఇది. కట్ వర్క్ ఇలా వైట్ థ్రెడ్తో వస్తుంది. వైట్ థ్రెడ్తో ఫుల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా బుటా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా ఇలా మిర్రర్ వర్క్ తోటే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ ఓపెన్ పిక్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇలా శారీ ఓపెన్ పిక్ చూస్తున్నట్లయితే కనుక ఒకసారి ఒక టూ త్రీ శారీస్ మనకి ఓపెన్ పిక్లో చూద్దామండి ఫస్ట్ నుంచి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ చాలా వాల్యుబుల్ అండి. ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీకు ఏదైనా శారీస్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా శారీస్ ఈ శారీస్ చేయాలని అన్నా కూడా మేము శారీస్ అన్నీ కూడా వీడియోస్ చేస్తామండి. కామెంట్ చేసినట్లయితే కనుక మాకు తెలుస్తుంది. ఇందులో చూసారు కదండి, లెవెండర్ కలర్ చాలా బాగుంది. ఎల్లో కలర్ అలాగే మెరూన్, ఈ బాటిల్ గ్రీన్ కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ కలర్ వస్తుంది కనకాంబరం కలర్లో. ఇలా టోటల్ ఎయిట్ కలర్స్ అండి ఇవి. ఎయిట్ కలర్స్ కూడా కూడా మీకు నచ్చిన శారీ ఏదైతే ఉందో అది స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చి పీచ్ షేడ్లో పింక్ కలర్ వచ్చిందండి. అలాగే next videos eleven and twelve night eight thirty nine thirty videos కూడా చూడండి ఈరోజువి. మన ఛానల్ ప్లేలిస్ట్లో చెక్ చేయండి. Thank you.